సార్ సార్ ఫోటో అది జగమ పట్టణంలో రీసెంట్గా ఆటోమొబైల్ టెప్ ఆటోమొబైల్ ఆటోలు ఒకటే ఇవన్నీ టెప్ చేసే ఒక గ్యాంగ్ని మన సిఐ గారు ఏసీపీ గారి ఆధ్వర్యంలో క్రైమ్ టీము వీళ్ళందరూ కలిసి పట్టుకోవడం జరిగింది దీంట్లో మొత్తం నలుగురు పట్టుకున్నారు ఈ నలుగురు కూడా అందరూ హైదరాబాద్ సిటీ వాళ్ళు ఇద్దరు రాజాద్ నగర్ వాళ్ళు ఒకతను వచ్చి లందర్ హౌస్ దగ్గర ఒకతను వచ్చి పట్టపల్లి దగ్గర పాట్మానగర్ అయితే ఈ నలుగురు పేర్లలో ఒకటి సయ్యద్ ఇమ్రాన్ ఫిరోజ్ అలీఖాన్ అజరుద్దీన్ అండ్ మహమ్మద్ బాబర్ ఈ నలుగురు యాక్చువల్గా వీళ్ళు ఇంతకుముందు ప్రీవియస్ అఫెండర్స్ ఆల్రెడీ ఇంతకుముందు జైలు పోయి వచ్చిన వీళ్ళకి చికల అరెస్ట్ చేయి ఇంత దొంగతనాలు చేసి జైలు పోయి రిమాండ్ నుంచి బయటకు వచ్చారు వీళ్ళేంటంటే మెయిన్గా బాగా తిరుగుకుంటూ తాగటానికి తర్వాత ఇది తీసుకోవటానికి వీటన్నిటికీ తర్వాత జల్సాల గురించి డబ్బులు కావాలంటే వీళ్ళంతా ఆటో డ్రైవర్లు కానీ ఆటో నడపడం ద్వారా ఏమొస్తుంది కాబట్టి వీటన్నిటిని పక్కదారు ఎంచుకొని నిదానంగా దొంగతనాలు స్టార్ట్ చేశారు ఫస్ట్ రిమాండ్ నుంచి వచ్చిన తర్వాత వీళ్ళు ఫస్ట్ జహీరాబాద్లో ఒకటి చేశారు దొంగతమ్ జహీరాబాద్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ బీబీ నగర్ ఏరియాలో ఇంకొక ఇది చేశారు దొంగతనం బైక్ స్వాధీనం చేయడం జరిగింది వీళ్ళ దగ్గర నుంచి మొత్తం రెండు ఆటోలు మూడు బైకులు స్వాధీనం చేసుకోవడం జరిగింది వీళ్ళందరినీ ఈరోజు రిమాండ్కి పంపుతున్నారు క్రైమ్ టీమ్ అయితే మనకి పాత క్రైమ్ టీమే ఉంది ఇన్స్పెక్టర్ గారు మళ్ళీ కొత్త అంటే మన దగ్గర ఈ మధ్యలో దొంగతనాలు యాక్చువల్గా కంట్రోల్గానే ఉంది మొత్తము ఇదంతా కంట్రోల్గానే ఉంది కాబట్టి పెద్ద అంత ప్రెస్ మీట్లు మీ దగ్గర రాలేకపోతున్నాం చెప్పాల్సిన అంత ర్యాంపెంట్గా కానీ అంత ఘోరంగా కానీ ఏమీ దొంగతనాలు ఏం జరగట్లేదు క్యాస్ ఆఫ్ నాకు వీళ్ళని కూడా అంటే మేము ఇమీడియట్గా వీళ్ళు కొత్త స్టార్ట్ చేయగానే ఇమీడియట్ అలర్ట్ అయినా ఉంటుంది ఎప్పటికప్పుడు పాత కేసులు అన్ని ఓపెన్ అయ్యి కాబట్టి కొత్త కేసులు అలర్ట్ అయ్యి మన సిఐ గారు రఘు తర్వాత ఏసీపీ గారు క్రైమ్ టీము వీళ్ళందరూ కలిసి దీన్ని చేశారు ఇంకా ట్రాన్స్ఫార్మర్ తప్పుకోవడమే తొందరగానే పట్టుకుని ఇంకో ప్లస్ మీట్ కూడా పెట్టండి కాబట్టి ఈరోజు వాళ్ళందరినీ ప్రొడ్యూస్ చేయడం జరిగింది వాళ్ళని ఈరోజు వాళ్ళందరినీ మీద ప్రొడ్యూస్ చేసి